చెప్పారు. అలాగే మన నేషనల్ కమిటీ సాలా భోగేశ్వరరావు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ జై భీమ్. వేదిక నిర్మించిన పెద్దలకు, జాతీయ స్థాయి నాయకులకు, బహుజన భావజాల కర్త అయిన బాలాజీ గారికి, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారైన ఎవరు వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఈ సభకు విశేషంగా చేసిన ప్రతి సోదరి సోదరులకు నా యొక్క జైభీములు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి కాకినాడ ఈరోజు అత్యంత ముఖ్యమైన ఆదివాసీ దినంగా గుర్తిస్తానికి గల కారణం, మొదట ఇక్కడ స్టేట్ ప్రెసిడెంట్ గారైన మన్యం దొరగారు, మన్యం దొరగారు వారి యొక్క గంటిమల్ల సత్యబాబు గారు వారి యొక్క కృషి, వారికి సహాయ సహకారాలు అందించిన మీ యొక్క ఔదార్యము, తొలిసారిగా ఆదివాసీ మీటింగ్ జరుగుతుంది మన మన్యములో అని మీ ఉత్సాహము ప్రతి ఒక్కరిలోనూ పుణికి పుచ్చుకొని కనిపిస్తున్నదని చెప్పడానికి అతిశయోక్తి కాదు. దానికి తోడు మేడం సింగం బేబీ రాణి గారు, జనరల్ సెక్రటరీ, ఆర్థిక జనరల్ సెక్రటరీ ఆఫ్ స్టేట్, వారు కూడా మీ అందరి కలయిక కోసం ప్రతి మీటింగ్కి హాజరై వారి యొక్క సహాయ సహకారాలని, తర్వాత వారి యొక్క వాక్కుని చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అలాగే ఈ కాకినాడ డివిజన్లో కూడా ఈ కాకినాడ డివిజన్లో కూడా చక్కటి పునాది వేశారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మా తరంలో మాకు సహాయ సహకారాలు లేవు. అలాగే మన యొక్క హక్కులు రాను రాను కాలరాస్తుంది ఈ ప్రభుత్వం. ఆదివాసీ అంటే మనతోనే మొదలైంది ఈ భూప్రపంచం మీద మాట్లాడటం కానీ, నడవడం కానీ, తినడం కానీ. ద్రవిడులతో పాటు ఉన్నాం. ఆ చరిత్ర తీసుకుంటే చాలా ఇది. దాన్ని సర్వనాశనం చేసి మనల్ని అధోగతి పాలు చేసి మన పిల్లల్ని మనల్ని బ్రిటిష్ వాళ్ళు మన్యపు దొరల్ని ఎంత హింసించారో అల్లూరి సీతారామరాజు యొక్క చరిత్ర. అప్పుడు మన మన్యపు దొరలు పడ్డ బాధలు, మనం గిరిజన సోదరి సోదరులు పడ్డ శ్రమ, కష్టం, వారి యొక్క నిరంకుశత్వం మరి అల్లూరి సీతారామరాజు గారితో తీరిందనుకున్నాము. కానీ తెల్లదొరలు అయితే తాలు కడిగాము, నల్లదొరలు అయితే పెరిగిపోయారు. తెల్లదొరలే నయమనిపించే విధంగా ఆటోమేటిక్గా మన హక్కులను కాలరాస్తూ, మనకు గుర్తింపు లేకుండా చేస్తూ, మనల్ని అయాబంచన్ని కాల్మొక్తారా అనే స్థాయికి దిగజేశారంటే మనలో ఐక్యమత్యము లేదని వాళ్ళు పూర్తిగా కనిపెట్టారు. నాకు ఒక మిత్రులు మాట్లాడుతూనే మాటలే విన్నాను. మన నాలుగున్నర ఒక 10 మంది ఆదివాసీలు కూర్చున్న చోట అనేకమైన స్వప్రయోజనాలు, అధికార బలాలు వీళ్ళే కనబడతాయి. కానీ నాన్ ఆదివాసీలు ఒక దాడి చేస్తే ఏ ప్రపంచంలో ఏ మూల ఏం జరుగుతుంది, ఎవరు ఎదుగుతున్నారు, ఎవరు ఎదగడం లేదు, ఎదిగిన వాడు ఏం చేయాలి అని ఈ రోజుని ప్రతి అగ్రకులము కూడా వాటి యొక్క విషకోణం నుండి విషాన్ని సిమ్ముతూ సిమ్ముతూ మన జాతిని నిర్వీర్యం చేస్తున్నాయి. అలాంటి తరుణంలో దేవరకొండ వెంకటేశ్వరరావు గారు బృందం 2019లో ఒక టీంని ఏర్పాటు చేసి ఒక 4 పిల్లర్స్గా వారు తయారయ్యి, ఆ 4 పిల్లర్స్ కూడా మహా యజ్ఞ యోగాదుల్లో యోధుల్లాగా నిజంగా వారి యొక్క కృషి, వారి యొక్క పట్టుదల, వారి యొక్క అంకిత భావం ఈరోజు నేను స్పష్టంగా చూడగలను. అది ఎట్లా అంటే బాలాజీ గారు, పాలపర్తి బాలాజీ గారు బహుజన భావజాల కర్త అంటానికి గల కారణం, దానికి ఆయన కరెక్ట్ ఫిట్ అనిపించడానికి గల విశేషం 500 కిలోమీటర్ల నుంచి డబల్ డబుల్ బైక్ మీద వచ్చారంటే వారి యొక్క కృషి ఎలాంటిదో మీరందరూ గ్రహించవచ్చు. మేము దాదాపు విజయవాడ నుంచి ఇక్కడికి రెండు విధాలుగా ప్రయాణం చేసి రాగలిగాం. కానీ వారు చేపురం నుంచి ఏకధాటిగా వచ్చి వారి యొక్క అమూల్య సందేశాన్ని, వారి యొక్క పుస్తక పఠనంలో ఉన్న జ్ఞానాన్ని, మనకు తెలియని అనేకమైన బౌద్ధ మత సూక్తుల్ని, బాబా సాహెబ్ గారు రాసిన గ్రంథాన్ని వారి ఇంటికి వెళ్ళడం జరిగింది నాకు. వారి కూడా గ్రంథం చూస్తే నిజంగా వారు ఇంత మేధావి, ఈ మేధావి బహుజన భావజాల కర్త అవటం, దానికి అతను అహర్నిశలు కృషి చేస్తాం, దానికి వారి ఫోర్ మెంబర్స్ టీం ఉంది. దాంట్లో ప్రెసిడెంట్ గారు, బాలాజీ గారు, మేడం పరుచూరి పద్మజ గారు, చేవూరి పద్మజ గారు, మధు టీచర్ మధు గారు, ఫస్ట్ ఈ నలుగురితో స్టార్ట్ అయిన ఈ ఆదివాసీ ఉద్యోగుల సంఘం దిన దిన అభివృద్ధి చెందుతూ ప్రతి జిల్లాలోను, ప్రతి మండలంలోను, ప్రతి కాన్స్టిట్యూషన్లోనూ కాలు పెట్టిందంటే దానికి వచ్చిన ఆదరణ అది గొప్పది. ఆదరణ కన్నా ముందు ఇక్కడ ఉన్న నాయకులు మేడం సింగం బేబీ రాణి గారి కుటుంబ సభ్యులు కానీ వారు కానీ అహర్నిశలు మేము ఈ సంఘంలో పనిచేస్తాం, దీన్ని డెవలప్ చేయాలి, దీన్ని ఏనాటికైనా ఈ రాష్ట్రంలో దీనికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని వారు, వారి యొక్క కుటుంబ సభ్యులు ఎంతో తపన పడుతూ వారు చేసే పని విధానాన్ని నేనైతే బహిర్గతంగా చాలా మెచ్చుకుంటున్నాను. అలాగే మేము మన్యం దొరలున్నాము, సీతారామరాజుతోనే మేము పోలేదు, మేము మన్యము దొరలున్నాం, వీళ్ళందరినీ ఏకం చేస్తాం అని మన ప్రెసిడెంట్ గారు
సత్యబాబు.
శ్రీ సత్యబాబు గారు వారి కృషి, వారి యొక్క కృషి, వారి ఫ్రెండ్స్ వారికి చేసిన విధానం శాసనీయమైనది. కాబట్టి ఇక బహుజన భావజాలం గురించి చెబుతూ బౌద్ధ మతాన్ని కూడా జోడించి మనం ఏం చేయాలి, ఏం చేయకపోతే ఏం నష్టం వస్తుంది అనే యొక్క ముందుగానే మనకి ఆయన బహుజన భావజాల కర్త కాబట్టి రాబోయే సూచనలు నాకు, మా టీంకి వారి యొక్క అమూల్యమైన సలహా ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన నా సోదరులకు, నా సోదరీమణులకు జై భారత్.
సార్, జై భీమ్ సార్, మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం ఏపీ ప్రధాన కార్యదర్శి దేవరకొండ సాంబశివరావు గారిని కూడా మాట్లాడాల్సింది కోరుతున్నాను.
సపరేట్ తీయండి, వీడియో సపరేట్ తీస్తున్నారు.